Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 92. బామ్మతో పాటు కూర్చొని డిన్నర్ చేశారు గగన్ ధరణి. బామ్మ కాళ్ళకి ఆయిల్తో మర్దన చేస్తూ కూర్చుంది ధరణి. బామ్మ వద్దంటున్నా వినలేదు. పని వాళ్ళు చేస్తారులే అన్నా ఒప్పుకోలేదు. ఆమెనే చూస్తున్న గగన్ని చూసి ఏంటి అన్నట్టుగా చూసింది ధరణి. కన్నా, నీ పెళ్ళాం ఇంత మంచిదేంటి అని బామ్మ అంటుంటే, నాకైతే అలా అనిపించడం లేదు గ్రాని, రాక్షసిలా కనబడుతోంది అని నవ్వాడు గగన్. లేదు కన్నా, మీ అమ్మలా అనిపిస్తుంది, కానీ మీ అమ్మలో ఉన్న గడుసుతనం నీ పెళ్ళాంలో కొంచెం కూడా లేదు అని నవ్వింది బామ్మ. నాకైతే అలా అనిపించడం లేదే, నీకెందుకు అనిపిస్తుంది గ్రాని? తను ఇన్నోసెంట్గా అనిపిస్తుందా నీకు? అలా అనుకుంటే పొరపాటే అని అన్నాడు గగన్. మీరెన్ని చెప్పినా బామ్మకు తెలుసు అని అంది ధరణి చిరుకోపంగా. చూసావా గ్రాని, నన్ను తన గ్రిప్లో ఎలా పెట్టుకుంటుందో? ఇంకొన్ని రోజులు పోతే నీ మనవడు పూర్తిగా నీ మనవరాలి గ్రిప్లోకి వెళ్తాడు అని అన్నాడు గగన్ డ్రామాటిక్గా. ఆశ్చర్యంతో నోరు తెరిచింది ధరణి. బామ్మ, ఆయన చెప్పేది అంతా అబద్ధం. నేనెందుకు అలా చేస్తాను? అయినా కావాలని చెప్తున్నారు అని వెంటనే కంగారు కంగారుగా అన్నది ధరణి. కన్నా, నువ్వు అబద్ధం చెప్తున్నావని గగన్ చెవి పట్టుకుంది బామ్మ. లేదు గ్రాని, నేను నిజమే చెప్తున్నా అని నొప్పి ఉన్నట్టు యాక్ట్ చేశాడు గగన్. అయ్యో బామ్మ, ఆయనకి నిజంగా చెవి నొప్పిగా ఉందేమో అని గగన్ యాక్టింగ్ నిజమే అనుకొని కంగారు పడిపోయింది ధరణి. చాలా బాగుందమ్మా, నేను అసలు గట్టిగా పట్టుకోలేదు, అప్పుడే నీ మొగుణ్ణి వెనకేసుకొస్తున్నావా అని అంది బామ్మ. అయ్యయ్యో లేదు బామ్మ, నిజంగానే నొప్పిగా ఉందేమోనని అని తడబడింది ధరణి. అదంతా యాక్టింగ్ అని అర్థమైంది. ఆమె మాటలకి గగన్ నవ్వుతుంటే మూతి తిప్పుకుంది ధరణి. గగన్ మటుకలు విరిచింది బామ్మ. అతని నవ్వు ఎప్పుడూ చూడనట్టుగా బామ్మ అలా సంబరపడిపోతుంటే ధరణికి ఏమీ అర్థం కాలేదు. సరే, ఇప్పటికే ఆలస్యమైంది, వెళ్ళి పడుకోండిరా అని సోఫాలో నుంచి మెల్లిగా లేచి వెళ్ళింది బామ్మ. సరే బామ్మ అని గగన్ని ఒకసారి చూసి వెళ్ళిపోయింది ధరణి. గగన్ నుంచి ఎలా ఇన్ఫర్మేషన్ రాబట్టాలో అర్థం కాక అయోమయంగా స్నానమాచరించి వచ్చింది ధరణి. అప్పటికే బెడ్ మీద వాలి ఫోన్ చూసుకుంటున్నాడు గగన్.
అతన్ని పట్టించుకోకుండా బాడీ లోషన్ అప్లై చేసుకుని దీర్ఘంగా థింక్ చేస్తోంది ధరణి. ధరణి అని గగన్ పిలిచాడు. ఆమె పట్టించుకోలేదు. ఆ అమ్మాయి ఎలా చనిపోయిందని ఆలోచిస్తూనే ఉంది ధరణి ప్రగతి గురించి. ఆమె ఏదో ఆలోచిస్తుందని అతనికి అర్థమైపోయింది. ధరణి మీదకి దిండును విసిరాడు. ఉలిక్కిపడి గట్టిగా అరిచింది. అది దిండు అని అర్థమై గగన్ వైపు చూసింది. ఏంటండి పిలిచారా అని అడిగింది అమాయకంగా. కాదు, అరిచాను. అయినా నువ్వు ఈ లోకంలో లేవు కదా మరి అని అన్నాడు గగన్. అదేం లేదు, వాటర్ తాగి టేబుల్ మీద బాటిల్ పెట్టేసి అతని పక్కన కూర్చుంది ధరణి. నీ బుర్రని కష్టపెట్టకు అని అన్నాడు గగన్. అలా చేయకూడదు అంటే ఏం జరిగిందో మీరే చెప్పండి మరి అని అన్నది ధరణి. ఏం చెప్పాలి అని అడిగాడు ఆమె వైపే చూస్తూ. మీరు కోపం తెచ్చుకోకూడదు సరేనా అని అంది ధరణి. సరే అన్నాడు అతను. ఫస్ట్ ఏమి అడగాలని ధరణి ఆలోచించుకుని, ఆ అమ్మాయి అంటే మీకెందుకంత కోపం అని అడిగింది ధరణి. ఆ అమ్మాయా అని ఆలోచించి, ఏ అమ్మాయి? అదేనండి మీ అత్తయ్య కూతురు ప్రగతి అని వివరంగా చెప్పింది ధరణి. ఆ డెవిల్ వల్ల నేను జైలుకి వెళ్ళాను అని గగన్ చెప్పగానే ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసింది ధరణి. మీరు జైలుకి వెళ్ళారా, ఎందుకు అని అడిగింది ధరణి. ధరణి విసిగించకు ప్లీజ్ అని విసుగ్గా చెప్పాడు గగన్. అది కాదండి, మీ లైఫ్లో ఏం జరిగిందో తెలుసుకోవాలని నాకు ఉంటుంది కదా, మీకు షేర్ చేసుకుంటే కాస్త రిలీఫ్గా ఉంటుంది అని అంది ధరణి. నాకు షేర్ చేసుకోవాలని లేదు, పదే పదే అడిగి విసిగించుకో. అండ్ ఆ డెవిల్ లవ్ని నేను రిజెక్ట్ చేశానని సూసైడ్ చేసుకుంది, అందుకే నా మీద కేసు ఫైల్ అయింది. ఆ తర్వాత నా మిస్టేక్ ఏం లేదని బయటకు వచ్చేసాను. ఇప్పుడు అర్థమైందా, ఇక పడుకో అంటూ లైట్ ఆఫ్ చేశాడు గగన్. గగన్ చెప్పేదంతా పదే పదే నెమరు వేసుకుని, అందుకే గగన్కి కోపం. ఆ అమ్మాయి గగన్ గారు వద్దు అన్నా చనిపోయిందా, ఓ గాడ్! ధరణికి ఏమీ అర్థం కాలేదు ఆలోచిస్తుంటే. గగన్ వైపు చూసింది. అతను తప్పు చేయడని ఆమె నమ్మకం. అతనికి అనవసరంగా కోపం తెప్పించిందేమో. అత్తయ్య వచ్చిన తర్వాత మొత్తం అడిగి తెలుసుకోవాలి అనుకుంది ధరణి. గగన్కి అటువైపుకి వెళ్ళి పడుకుంది. ఆమె ఎదురుగా ఉంది అని తెలిసినా అతను చూడలేదు. సారీ అని అతని చెంప మీద చేయి వేసి అడిగింది ధరణి. ఇరిటేట్ చేయకుండా పడుకో అని అన్నాడు గగన్.
ఇంకెప్పుడు మీకు నచ్చంది చేసి ఇబ్బంది పెట్టను అని అతనికి దగ్గరగా జరిగింది ధరణి. ఇంకా ఆమెని పట్టించుకొని అతన్ని చూసి ఏవండి అని అంది ధరణి. అతను మరోవైపుకు తిరిగాడు. వెనక నుంచి అతన్ని హత్తుకుని అతని వీపు మీద చెంపానించింది ధరణి. మాట్లాడరా నాతో అని అంది చిన్నపుచ్చుకున్న ముఖంతో. నిజానికి అతనికి అసలు కోపం లేదు. ధరణి ఆ టాపిక్ పదే పదే అడగకూడదని అలా బెట్టుగా ఉన్నాడు. అతని మీద ఉన్న ఆమె చేతిని తీసివేశాడు. అతని భుజం పట్టుకుని ఆమె వైపుకు తిప్పే ప్రయత్నం చేసింది. అతను అనుకున్నాడు కాబట్టి ఆమె వైపుకు తిరిగాడు. ఆమె అలా బ్రతిమాలుతూ చేసే పనులు అతను బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు ఉన్న అతని లైఫ్లో ఆమె రాకముందు వేరు, ఆమె వచ్చిన తర్వాత వేరు అని అతనికి స్పష్టంగా తెలుస్తోంది. అతని చేతిని ఆమె నడుం మీద పెట్టుకుని, మీరు హత్తుకోకపోతే నాకు నిద్ర పట్టదు అని అంది ధరణి. ప్రజెంట్ నాకు నిద్ర వస్తుంది, నువ్వు విసిగించకుండా దూరం జరుగు అని అన్నాడు గగన్. నాకు నిద్ర వచ్చినా మీరు దూరం జరుగుతారా? మీరు అనుకుంటే మీకు నచ్చింది చేస్తారు కదా. ఇప్పుడు నాకు కూడా మీకు దూరం జరగాలని లేదు అని అంతే స్థిరంగా చెప్పింది ధరణి. ఆ చీకట్లో అతని పెదవుల మీద ఉన్న నవ్వు ధరణికి తెలియట్లేదు. అతను అలా కోపంగా ఉంటే ఆమెకి చాలా భయం. ఇంకెప్పుడు మిమ్మల్ని పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసి విసిగించను అని అంది ధరణి. మిమ్మల్ని ఇంప్రెస్ చేసే ఐడియా నా దగ్గర ఒకటి ఉంది, వింటారా అని అంది ధరణి. చెప్పు అన్నాడు గగన్. అతను అలా అడగగానే సంతోషంగా అనిపించింది ధరణికి. మీకు పిల్లలంటే ఇష్టమా అని అంది ధరణి. వాట్? అయోమయంగా కళ్ళు తెరిచి చూశాడు ఆమె వంక. అతనికి దూరం జరుగుతుంటే ఆమె నడుం పట్టి దగ్గరికి లాక్కున్నాడు అతను. లైట్ వేయడానికి జరిగాను అని అంది అతను గట్టిగా పట్టుకోగానే. అక్కర్లేదు, ముందు చెప్పు అని అన్నాడు గగన్. ఇష్టం ఉందా లేదా అని ధరణి అడుగుతుంటే, నేను ఇప్పటి వరకు కిడ్స్ని ముట్టుకోలేదు కూడా అని అన్నాడు గగన్. అవునా? ఆశ్చర్యంగా అడిగింది ధరణి. ఆమెను తన హృదయానికి హత్తుకున్నాడు అతను. అయితే మన బేబీ సొద్దా మీకు? దిగులు పడింది అతనికి ఇష్టం లేదేమోనని ధరణి భయంగా. నేను చెప్పానా వద్దు అని? అతను ఆ మాట అంటుంటే మీకు ఇష్టమేనా? ఆశ్చర్యంగా చూసింది అతన్ని.
మన బేబీస్ కదా, ఇష్టం లేకుండా ఎలా ఉంటారు? You know నీకంటే ఎక్కువ నచ్చేస్తారు అని అన్నాడు. ఆ మాటలకి ధరణి మూత తిప్పింది. అంటే నేను మీకు వద్దా అని అంది. నేను అన్నానా? ఇప్పుడేగా బేబీస్ నాకంటే ఎక్కువ అన్నారు అని అంది ధరణి. ఆమె నుదుటి మీద అతని పెదవులు మెత్తగా తాకాయి. నీకంటే ఎక్కువ అన్నాను అంటే వాళ్ళ వాల్యూ చెప్తున్నాను, they are mine అన్నాను ఉద్వేగంగా. అతను ఎలా ఫీల్ అవుతున్నాడో అంచనా వేయడానికి ప్రయత్నం చేస్తుంది ఆమె. ఆ చీకట్లో అతని ముఖంలో భావాలేమీ ఆమెకి తెలియట్లేదు. అతను ఆ ఫీల్ కోసం ఎగ్జైట్ అయిపోతున్నాడని మాత్రం అర్థమైంది ధరణికి. నాకు పిల్లలు కావాలి, ఈ మధ్య చిన్నపిల్లల్ని ఎవరిని చూసినా నాకు ఉంటే బాగుండనిపిస్తుంది అని అంది అతని మెడవంపులో ముఖం దాచుకుని. Are you mad? కావాలి అంటే వచ్చేస్తారా? దేనికైనా టైం కావాలి అని అన్నాడు గగన్. మన మ్యారేజ్ అయ్యి దగ్గర దగ్గర 7 months దాటింది. నేను చెక్ చేయించుకుంటాను అని అంది ధరణి. ఆమె మనసులో ఉన్న దిగులు ఏమిటో అతనికి మెల్లిగా అర్థమై, పిచ్చి ధరణి, don't worry, తిప్పి కొడితే 25 years కూడా లేవు నీకు, అంత భయమా అన్నాడు నవ్వుతూ ఆమె తల మీద చిన్నగా నిమురుతూ. ఆమెకి ఎన్నో రోజుల నుంచి ఉన్న సందేహం అతని ముందు పెడుతుంటే కొంచెం ధైర్యంగా అనిపించింది ఆమెకి. ఓదార్చడం అంటే తెలియని అతను ఒక మదర్ ప్లేస్లో ఉండి ఆమెకు సర్ది చెబుతున్నాడు. అతను ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడు అలా ఉంటాడని, అలా కంప్లీట్గా చేంజ్ అయిపోతాడని. ఏ ఒక్కరోజు అతన్ని అలా ఉండు ఇలా ఉండు అని ఆమె కూడా అసలు ఎప్పుడూ చెప్పలేదు. ఆమెకి అనుగుణంగా మారిపోయాడు అతను. అదేమి విచిత్రమో అతనికే తెలియట్లేదు మరి. కథ కొనసాగుతోంది. కథ నచ్చితే లైక్ చేసి మీకేమనిపించిందో చిన్న కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.